నిన్నటి రోజు మేము ప్రసారం చేసిన సొమ్ము శివయ్యది రేకుల షెడ్డు భక్తులకా కార్ పార్కింగ్ కా నిర్లక్ష్య ధోరణిలో దేవస్థాన సిబ్బంది అనే వార్తలకు స్పందించాల్సిన దేవస్థాన ఆలయ సిబ్బంది స్పందించలేదు. Srikalahasti మాజీ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి స్పందించారు. వారికి MS news తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతోంది. బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఈ షెడ్లు వాహనాల పార్కింగ్ కోసం ఏర్పాటు చేసిన విధంగా మారిపోయాయి. లక్షల రూపాయలు ఖర్చు పెట్టి భక్తుల సౌకర్యం కోసం ఏర్పాటు చేసిన భక్తులకు వేతనం తప్పలేదు. నీడలో ఏమో వాహనాలు, ఎండలో భక్తులు అనే పరిస్థితి ఏర్పడింది. అధికారులు మొద్దు నిద్ర వీడి ఏసీ గదుల నుంచి బయటకు వచ్చి భక్తులు వేతలను గమనించి భక్తుల కోసం ఏర్పాటు చేసిన షెడ్లలో వాహనాలు పార్కింగ్ చేయకుండా ఉండాలని విజ్ఞప్తి చేశారు.